హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సమ్మర్ స్పెషల్ పెసరపప్పు హల్వా చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. చూడండి, పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు పెసరపప్పుని ఆల్రెడీ నేను 3-4 గంటలు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపించడం కోసం మళ్ళీ అదే బౌల్తోని ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. 1-2 సార్లు మనం వాష్ చేసి పెట్టుకోవాలి, కడిగి పెట్టుకోవాలి పక్కన. చూడండి, పెసరపప్పు బాగా నానిపోయింది కదా. 3-4 గంటలు మీరు కూడా అలాగే నానబెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకసారి అందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకుందాం పక్కకి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడు పెసరపప్పుని మనం కడిగి పెట్టేసుకున్నాం పక్కన. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ గిన్నె తీసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని ఈ పెసరపప్పుని ఆ మిక్సీ గిన్నెలో వేసుకుందాం. వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకోండి ఫ్రెండ్స్. పెసరపప్పులో ఉన్న వాటర్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకుంటే తొందరగా పేస్ట్ అవుతుంది పెసరపప్పు. చూడండి, ఒకసారి ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం పెసరపప్పుని దీన్ని. ఫ్రెండ్స్, పెసరపప్పు పేస్ట్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, చాలా మెత్తగా అయిపోయింది. మనం నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాం. చూడండి, ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో ఒక 3-4 స్పూన్స్ నెయ్యి వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కొంచెం గిన్నె హీట్ ఎక్కాలి. హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు అందులో నెయ్యి వేసేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పులు, వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మనం ఒక గిన్నెలో నెయ్యి వేసుకున్నాం కదా, అది హీట్ అయింది. ఇవి కూడా మనం దాంట్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒకసారి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఒక కప్లో హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. పెసరపప్పు హల్వా కాబట్టి ఇంకా టేస్ట్ పెరుగుతుంది, అందుకని ఒక హాఫ్ కప్పు బౌల్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. నెయ్యిలో వేయించేసుకుందాం. ఇది కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని చూడండి, ఫ్రై అయింది, ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పెసరపప్పు పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది కూడా వేసేసుకుందాం మనం ఇప్పుడు ఈ బౌల్లో.
వేసుకొని ఈ పెసరపప్పు అంతా అందులో వేసేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం ఫ్రెండ్స్ ఈ పెసరపప్పు అంతా పేస్ట్ని. నెక్స్ట్ ఇప్పుడు షుగర్ సిరప్ యాడ్ చేసుకోవాలి మనం అందులో. కాబట్టి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు షుగర్ యాడ్ తీసుకున్నాను నేను, అంతే. ఇంకొక బౌల్లో అదే బౌల్లో నేను ఒక వాటర్ కూడా తీసుకున్నాను. ఈ వాటర్ కూడా అందులో యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. చక్కెర అంతా కరిగిపోవాలన్నమాట మనకి అందులో. ఈ వాటర్లో చక్కెర అంతా కరిగిపోవాలన్నమాట మనకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఒక 4-5 ఇలాచీలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్టే. చూడండి మరుగుతుంది. ఒకసారి ఇప్పుడు కలిపేసుకుందాం మనం. కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పక్కన పెసరపప్పుది ఈ షుగర్ సిరప్ అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాం కాబట్టి ఈ షుగర్ సిరప్ని ఇప్పుడు మనం అందులో వేసేసుకుందాం. మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇందులో వేసేసుకుందాం. వేసుకొని అది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. అందులో అంతా మెల్ట్ అయిపోవాలి. ఇట్లా గరిటెతో స్మాష్ చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్ మనకి. నెక్స్ట్ ఒక బౌల్లో నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఈ పాలు కూడా ఆ హల్వాలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. హల్వాలో వేసేసుకొని ఇప్పుడు మనం ఒకసారి అంతా దాన్ని మెల్ట్ అయ్యే వరకు కలపాలన్నమాట. షుగర్ సిరప్, పాలు, హల్వా మొత్తం హల్వాకి మిక్స్ అయ్యేలాగా మొత్తం కలపాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా కొన్ని వేసేసుకొని కొన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇంకా ఇప్పుడు మనం ఇందాక ఉంచుకున్నాం కదా ఒక 2-3 స్పూన్స్ నెయ్యి, ఇది కూడా వేసేసుకుందాం అన్నమాట హల్వాలో. వేసేసుకొని మొత్తం ఒకసారి మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి ఇప్పుడు కలిపేసుకుందాం హల్వా అంతా. చూడండి, ఒకసారి ఒక 2 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉడికించాలి ఫ్రెండ్స్. అందులో ఉన్న షుగర్ సిరప్, పాలు అన్నీ పైకి వస్తాయి. ఇప్పుడు చూడండి ఎలా అయిందో, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు హల్వా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి కలుపుకుందాం.
రెడీ అయింది కదా ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి హల్వా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు చూపిస్తా చూడండి. ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కాబట్టి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వాటర్ మెలన్ సీడ్స్, జీడిపప్పు, బాదం పప్పు నేను అన్నీ దీనిపైన వేసుకుంటున్నాను. పెసరపప్పు హల్వా మీద గార్నిష్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ ఎండాకాలంలో summer special పెసరపప్పు హల్వా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఎలా ఉందనేది. అంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.